హాయ్ నమస్తే అండి. ఇది అంతకుముందు చేసిన కంపోస్ట్ అండి, అరిటాకుతోటి. చూడండి ఎలా అయిందో, మెత్తగా అయింది. దాన్ని పక్కన పోసేసాను, తీసి జల్లి పోసుకుందామని. మళ్ళీ డ్రమ్ము ఖాళీ చేసేసాను. దాంట్లో ఒక కొబ్బరి చిప్ప అయితే పెట్టాను. కొంచెం మట్టి వేసుకున్నాను దాంట్లో, ఎందుకంటే కింద మనము కంపోస్ట్ చేసుకోవాలంటే కొంచెం మట్టి వేయాలి. ఇది మా పక్కింటి వాళ్ళ అరటి చెట్టు అయితే పడిపోయిందండి గాలికి. వృధాగా ఎందుకు పోవాలని మా ఆడబిడ్డ నేను కష్టపడి తీసుకొచ్చుకున్నాము. తీసుకొచ్చి అదంతా కట్ చేస్తున్నాను ఆకు, ఎందుకంటే సన్నగా కట్ చేస్తే కంపోస్ట్ త్వరగా అయిద్దని కట్ చేస్తున్నాను. ఆకు కట్ చేశాను. ఇదైతే మొద్దు, మొద్దు బాగా తేమగా ఉంటుంది. మనకు కంపోస్ట్ అవటానికి బాగా తేమగా ఉండి తొందరగా కంపోస్ట్ అయిద్ది. నీళ్ళు తక్కువ చల్లుకున్న మంచి బలం, ఎందుకంటే దాన్ని మోము లోన బలంగా ఉంటుంది. మనకి కంపోస్ట్ అవటానికి కూడా బాగా తేమగా ఉంటుంది అన్నమాట. నీరు అనేది ఎక్కువ వచ్చిద్ది. ఎందుకంటే పచ్చిదే వేసేస్తున్నాను. అంతకుముందు ఎండుది వేసాను, ఇప్పుడైతే పచ్చిదే తీసుకెళ్ళి మళ్ళీ ఆ డ్రమ్ములోనే వేస్తున్నా. ఇప్పుడు ఎంత సన్నగా మనం కట్ చేసాం కదా, కట్ చేసిందంతా తీసుకెళ్ళి డ్రమ్ములో పడేస్తున్నాను. ముందైతే ఈ మొద్దుని కట్ చేసిన పడేసి తర్వాత ఆకు అయితే వేస్తున్నాను. ఆకేసి మనం మధ్యలో కొంచెం మట్టి అయితే తేలిగ్గా చల్లుకోవాలి. తేలిగ్గా చల్లుకుని మా మరీ ఎక్కువ వేయకూడదు, పలసాగా వేసుకోవాలి. వేసి దాని మీద మట్టి వేసి మళ్ళీ దాన్ని మనం కట్ చేసిన ఆకంతా తీసుకొచ్చి దాని మీద వేసేసుకోవాలి. ఫుల్లుగా నింపేసి దానిపైన మట్టి వేసుకోవాలి. మట్టి వేసుకొని కొంచెం నీళ్ళు చల్లుకుంటే ఇంకా కొంచెం అయితే ఆకుంది. మళ్ళీ దాన్ని తర్వాత వేసుకుందామని అంత మట్టుకైతే మట్టి వేసి వదిలేసాను. మళ్ళీ తెల్లారినాక వేసుకుందాంలేని దాన్ని అంత మట్టుకి వదిలేసి ఊరుకున్నా. తెల్లారినాక మళ్ళీ కొంచెం డ్రై అయిందండి, ఎండలు బాగా కాస్తున్నాయి కదా. మళ్ళీ తెల్లారి తీసి ఆకంతా దాన్ని మళ్ళీ నింపేశాను. శుభ్రంగా మనం కట్ చేసిన ఆకంతా తీసుకెళ్ళి దాని నిండా వేసేసాను. వేసి మళ్ళీ మనం దాని మీద మట్టి వేసుకోవాలి. లోన కొంచెం పలసగా వేసినా పైన కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇదంతా మన గార్డెన్ సాయిలేను, ఎందుకంటే అంతకుముందు మొక్కలు అన్నీ తీసేసి ఆ మట్టి ఎండబెట్టిన మట్టేనండి అది, ఏరే మట్టి ఏం కాదు. ఆ మట్టితోనే దాన్ని నింపేశాను. దాంట్లో వేస్ట్ డీకంపోజర్ నీళ్ళని చల్లుకుందామని ఆ నీళ్ళు తీసుకుంటున్నానండి. మనము ఈ నీళ్ళు వేస్ట్ డీకంపోజర్ నీళ్ళు ఒక్క డబ్బా తీసుకుంటే మొక్కలకైతే నాలుగు ఐదు డబ్బాలు కలుపుకోవచ్చు. దీనికి కాదా అని నేను ఒక డబ్బాకి రెండు డబ్బాలు కలుపుకుంటున్నాను. రెండు డబ్బాలు కలిపి మనం కొంచెం నీళ్ళైతే దాని మీద చల్లుకొని మిగతా ఆడ పెట్టుకొని మనం నీళ్ళు చల్లడానికి వెళ్తాం కదా మొక్కలకి, రోజు కొంచెం చిలకరిచ్చొస్తే చాలు. దీనికి పురుగులు వస్తాయి, ఏమన్నా వాసన వచ్చిద్ది అని ఏం లేదు, స్మెల్ అయితే ఇంత కూడా రాదు. బాగా కంపోస్ట్ బాగా అయిద్ది. మునుపైతే చేశాను, బాగానే అయింది కంపోస్ట్, వాసన గీసన ఏం లేదు, పురుగులు రావు. అందుకే చేసుకుంటున్నాను. ఆ ఎండిపోయిందంతా నేను జల్లి అయితే పట్టానండి. జల్లి పెట్టి మిగతాది పక్కన పోసాను. అది కూడా ఒకరోజు ఎండితే మళ్ళీ ఇష్టమైతే జల్లి పట్టుకోవచ్చు, లేకపోతే దాంట్లో మట్టి కలిపైనా మనం మొక్క పెట్టుకోవచ్చు. మొక్క అట్నే ఏరే మట్టి కలుపుకొని పెట్టుకోవచ్చు. మళ్ళీ మూడు మొక్కలు తెచ్చుకున్నామండి. మా ఆయన గారిని ఒక మొక్క తెమ్మంటే త్యాను త్యానని మూడు మొక్కలు తీసుకొచ్చాడు. తెస్తే సంతోషమే కదా మొక్కలు, అవి నాటుకోవాలని పెట్టుకున్నానండి. అంతేనండి.